పట్టుకోండి, పైకి పట్టుకోనా.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలాగైనా మా వేతనాలు పెంచట్లేదు, మమ్మల్ని పర్మనెంట్ చేయట్లేదు. అందుకనే చాలీ చాలని జీతాలతో మీరిచ్చే పదమూడు వేలతో నెలకు ఏమీ సరిపోక, పిల్లల ఫీజులు కట్టలేక, గ్యాస్ ధరలు పెరిగి, పప్పులు ధరలు పెరిగి, కూరగాయల ధర పెరిగి, బతుకు జీవుడా అంటూ మీరేమో మీ వేతనం పెంచమని కరాఖండిగా సజ్జల బొత్స మీరు చెప్తుంటే ఏమి చేయాలో తెలియక ఈ రోజు రాజమహేంద్రవరంలో మున్సిపల్ కార్మికులందరూ కూడా భిక్షాటన చేశారు. రోడ్డు మీద అందరూ అడుక్కున్నారు, అందరూ సాయం చేశారు. ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారు, మీకు నిజంగా దయ్యా జాలి లేదు, మాకు తెలిసిపోయింది. కనీసం మీరు వచ్చే ఎన్నికల్లో మీకు మేము చూపిస్తాం. కనీసం మీరు మా బేసిక్ ఒక పాతిక వేల రూపాయలు పెంచమని కోరాం. మీరు పెంచుతారని చెప్పారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కోటిపల్లి బస్టాండ్ సెంటర్లో మీరే హామీ ఇచ్చారు మున్సిపల్ కార్మికులందరినీ.